Hi viewers, ఈ మధ్యకాలంలో కొంతమంది తల్లిదండ్రులు ప్రేమించినటువంటి తమ పిల్లల విషయంలో చాలా చాలా మూర్ఖంగా ఉంటూ ఉన్నారు. దీనివల్ల అయితే చంపుతున్నారు లేదా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు. ఇలా చంపుతున్నటువంటి వారిలో తమ బిడ్డల్ని చంపుతుంది వాళ్ళు ప్రేమించినటువంటి బయట వాళ్ళైనా లేదా వీళ్ళ కుటుంబ సభ్యులైనా. ఆత్మహత్యనప్పుడు ఇక నాకు ఇంకా నా వాడు దక్కటం లేదు, లేదా నేను ప్రేమించిన అమ్మాయి దక్కటం అని చెప్పేసి వీళ్ళు. ఈ కేసులు ఇక్కడ రెండు ట్విస్ట్లోని రెండు కేసులు నమోదు చేశారు. ఒకటి, నాకు దక్కని అమ్మాయి ఇంకెవరికి దక్కకూడదు అని భార్గవి ప్రేమించినటువంటి శశి ఆ అమ్మాయిని చంపేశాడా, నెంబర్ 1. నెంబర్ 2, మా అమ్మే భార్గవిని చంపింది అని చెప్పేసి భార్గవి యొక్క బ్రదర్ చరణ్ పోలీసులకు చెప్పాడు. వీళ్ళమ్మ ఇక్కడ ఎందుకు చంపింది? రెండు వర్షన్స్ నేను చెప్తా, మీకు ఏది రియాలిటీకి దగ్గరగా ఉందో మీరే చెప్పండి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం దండు మైలారం, మైలారదేవపల్లి, ఓకే, ఆ ఏరియా. అక్కడ మోతే జంగమ్మ ఐలయ్య అనే దంపతులు, వారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురు వచ్చేసి దిల్సుఖ్ నగర్ నుండి ఒక కాలేజీలో డిగ్రీ చదువుతూ ఉంది. ఏజ్ 19 ఇయర్స్, పేరు వచ్చేసి భార్గవి. ఈమె శశి అనే అతన్ని ప్రేమించింది. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఇలా అయితే కష్టం అని చెప్పేసి కాలేజీని ఆల్మోస్ట్ మాన్పించినంత హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో ఉంచి, వీళ్ళ బంధువుల అబ్బాయి, ఆమెకి వరుసకు బావ అవుతాడు, అతని నుంచి పెళ్లి చేద్దామని డిసైడ్ అయ్యి ఉన్నారు. 2 వారాలుగా శశిని కలవటం వల్ల ఆల్మోస్ట్ ఇంట్లో హౌస్ అరెస్ట్. ఇక దాంతో చివరికి అతను కలవాలని చెప్పేసి డిసైడ్ అయింది, కలిసింది. ఈ విషయం మరల ఇంట్లో తెలిసి నిన్న సోమవారం ఇంట్లో పెద్ద గొడవ. ఇక ఆ తర్వాత ఏమైంది ఏంటంటే అనేటప్పటికీ ఈమె ఎవరు, జంగమ్మ, భార్గవి యొక్క తల్లి, ఈమెని ఉరేసి చంపేసి దాన్ని వేరే శశి చంపినట్టు చిత్రీకరణ చూసింది అన్నట్టు చరణ్ వెళ్ళి పోలీసులు చెప్పేశారు. పోలీసులు వచ్చారు, తల్లి చంపింది, పరువు హత్య అన్నట్టుగా కేసు నమోదు చేశారు. అప్పుడు ఐలయ్య వచ్చి ఏమంటున్నాడు, భార్గవి యొక్క తండ్రి, అయ్యా నా భార్య ఏం మాట్లాడాలేంటో తెలియక అలా మౌనంగా ఉండిపోయింది తప్ప చంపినటువంటి బాధలో కాదు, తన కూతురిని, that means మా కూతురిని విగత జీవిగా చూసి తట్టుకోలేకపోయింది, 2 వారాలుగా శశి కలవనట్లు నిజమే. వాడు వచ్చేది ఏం చేశాడు, మా ఇంట్లో మేము ఎవరు లేని సమయంలో ఇంటికి వచ్చాడు. వచ్చి మా అమ్మాయిని వాడు చంపేశాడు. ఈలోపు వాడు బయటికి ఎలా వెళ్ళాలో తెలియకుండా మూమెంట్లో మా ఆవిడ ఎంటర్ అయింది. మా ఆవిడని చూసేసి ఇంకోటి పారిపోయాడు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే భార్గవి చనిపోయింది. ఆ బిడ్డను చూసి ఇంకా ఒక్కసారిగా మాటల లెక్క స్టన్ అయిపోయింది నా భార్య అని చెప్పేసి ఐలయ్య అంటున్నాడు. సో ఇక్కడ పోలీసులు 2 వర్షన్స్ నమోదు చేశారు. ఆల్రెడీ భార్గవి విషయంలో భారీ ట్విస్ట్, చంపింది ప్రియుడు అంటూ ఆల్రెడీ న్యూస్లు ఇస్తున్నారు కొంతమంది. ఇది పరువు హత్య, చంపింది తల్లే అని మరికొంతమంది న్యూస్లు ఇస్తూ ఉన్నారు. నేను జెన్యున్గా ఉన్న విషయాన్ని మీ ముందు పెట్టాను. సో ఇక్కడ మీరు చెప్పండి, ఈమె శశిని మర్చిపోలేకపోతూ ఉందని, వేరే వీళ్ళు చూపించినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవటం లేదని, ఆ కోపంలో ఆ బాధతో ఆమెను గొంతు పిసికి చంపేసి ఆ తర్వాత ఉరిలాగా పైకి చీర వేసేసి అలా చేశారా, చిత్రీకరించారా ఆత్మహత్య అన్నట్టు? లేదు అంటే నిజంగానే శశి వచ్చి ఆమెని గొంతు పిసికి చంపేసి వెళ్ళిపోయాడు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. పేరెంట్స్ అదుపులోకి తీసుకున్నారు. నాకున్న సమాచారం మేరకు శశిని కూడా అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేస్తూ ఉన్నారు. నిజం ఏంటో తేలాల్సి ఉంది. బట్ ఈ ప్రేమలు, ఈ మరణాలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా చాలా బాధేస్తుంది. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ రాంగా, పేరెంట్స్ రాంగ్గా ఉన్నారా, లేదు పిల్లలే ఏది నిజం ఏది అబద్ధం తెలియక, ఏది జీవితం ఏది ప్రేమ అంటే తెలియక ఈ రకం చెడిపోతున్నారు. Feeling very very bad. మేము చదువుకున్నప్పుడు ప్రేమలు ఉండేయండి, కానీ ఎలా ప్రేమించుకున్నామా, వన్స్ మంచి జాబ్ తెచ్చుకున్నామా, వచ్చి పేరెంట్స్ చెప్పామా, పెళ్లి చేసుకున్నామా, లేదో ఒప్పుకోవట్లేదంటే అప్పుడు ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకొని వీళ్ళ కాలం మీద నిలబడ్డారని ఫ్రెండ్స్ నమ్మితే అప్పుడు వాళ్ళు పెళ్లి చేసేవారు. ఓ రకం చెప్పాలి, నేను ఎప్పుడు చెప్పేది కూడా ఇదే చెప్తాను. మీ కాళ్ళ మీద నిలబడ్డారు, మీ జీవితంలో ఇంకొకరికి స్పేస్ ఉంది, హ్యాపీగా ప్రేమించండి, పెళ్లి చేసుకోండి. లేదు పెద్దలు చూపించిన వారిని పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకున్నాక ప్రేమించండి. అంతేగాని చదువుకునే వయసులో, జాబ్ కోసం వెతుక్కునే సమయంలో ప్రేమలంటూ, పెళ్ళిళ్ళంటూ, పారిపోవటాలంటూ, ఇంట్లో ఎదిరించటాలంటూ అలా చేయకండి. ఇంట్లో వాళ్ళ సైతం వీలైతే పిల్లల్ని అసలు చెప్పండి, లేదంటే సార్ చదువు అయిపోయాక చూద్దాం, ముందు చదువుకని చెప్పేసి చెప్పండి. అంతే తప్ప బెదిరిటాలు, హౌస్ అరెస్ట్ చేయటాలు, చంపటాలు, చంపుకోటాలు, వాళ్ళు చనిపోయేలా చేయటాలు కరెక్ట్ కాదండి.